100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమికి రాజ్యసభలో బలం తక్కువ కావడం, ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభలో బలంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందా? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాజ్యసభలో 11 స్థానాలు ఉన్నాయి. అయితే 11కి 11 స్థానాలు వైసీపీ చేతిలోనే ఉన్నాయి. మొదటిసారిగా బలమైనటువంటి తెలుగుదేశం పార్టీ ఏర్పడిన 40 ఏళ్లలో మొదటిసారిగా కనీసం రాజ్యసభలో రిప్రజెంటేషన్ లేని పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఏర్పడింది. సో ఇది వైసీపీకి కలిసి వస్తుంది. ఎందుకంటే బీజేపీ 86 స్థానాలకు పడిపోయింది కాబట్టి, ఎన్డీఏ కూటమి బలం 110 స్థానాల లోపే ఉంది కాబట్టి, మ్యాజిక్ ఫిగర్ కావాలంటే 123 దాటాలి కాబట్టి వైసీపీ మద్దతు కోరతారు అనేటువంటి ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. అయితే ఇందులో నిజమెంత ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం రాజ్యసభలో ఉన్నటువంటి నంబర్స్ ప్రకారం చూస్తే బీజేపీ 86 స్థానాల్లో ఉంది. అలానే మిత్రపక్షాలు అంటే ఎన్డీఏ కూటమిని కలుపుకొని చూసినప్పుడు మొత్తం 110 స్థానాలకి ఎన్డీఏ బలం పరిమితమైంది. ఇందులో అన్నీ కూడా సింగిల్ డిజిట్ నంబర్డ్ పార్టీలు మాత్రమే ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి లెక్క ఒకసారి చూద్దాం. అలానే ఐఎన్డీఐఏకి సంబంధించి కూడా 87 స్థానాలు మాత్రమే రాజ్యసభలో ఉన్నటువంటి, అయితే బలమైనటువంటి ప్రతిపక్షంగా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇక అన్అలైన్డ్ గ్రూప్స్లో చూస్తే వైఎస్ఆర్సీపీ నంబర్ 1 పొజిషన్లో ఉంది. విజయసాయి రెడ్డి నేతృత్వంలో ఆ పార్టీ రాజ్యసభలో రిప్రజెంట్ చేస్తుంది. సో మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 11 స్థానాల్లో ఇక్కడ కంప్లీట్గా టీడీపీ 0 అయిపోయింది. అంటే ఎన్డీఏ కూటమికి 0, అలానే ఐఎన్డీఐఏ కూటమికి కూడా 0. వైఎస్ఆర్సీపీ చేతిలోనే మొత్తం 11 స్థానాలు ఉన్నాయి. ఒకసారి చూద్దాం ఎవరెవరికి ఇక్కడ రిప్రజెంటేషన్ ఉంది, వాళ్ళు ఎప్పటి వరకు ఉండేటువంటి అవకాశం ఉంది. ఇది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యుల జాబితా. ఈ జాబితాలో వైవి సుబ్బారెడ్డి 2030 వరకు ఉంటారు. ఎందుకంటే మొన్ననే ఫిబ్రవరి మార్చిలో జరిగినటువంటి రాజ్యసభ ఎలక్షన్స్లో ఆయనకి రెన్యువల్ అయింది. గొల్ల బాబురావు, మేడ రఘునాథ్ రెడ్డి కూడా 30 వరకు ఉంటారు. ఎందుకంటే వీళ్ళ ముగ్గురు కూడా 2024లో ఎలక్ట్ అయినటువంటి వాళ్ళు, 2024 ఫిబ్రవరి మార్చిలో జరిగినటువంటి ఎలక్షన్స్లో ఎలక్ట్ అయినటువంటి నాయకులు కాబట్టి 6 సంవత్సరాలు పదవీ కాలం ఉంటుంది కాబట్టి వాళ్ళు అప్పటి వరకు ఉంటారు. ఇక విజయసాయి రెడ్డి 2028 వరకు, ఆర్ కృష్ణయ్య తెలంగాణ బీసీ నాయకుడు, ఆయన ఏపీ నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి ఆయన 2028 వరకు ఉంటారు. నిరంజన్ రెడ్డి 2028 వరకు ఉంటారు. బీద మస్తాన్ రావు ఆయన 2028 వరకు ఉంటారు. ఇక ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి వీళ్ళందరూ కూడా 2026 వరకు ఉండేటువంటి నాయకులు. మోపిదేవి వెంకటరమణ, పిల్లి సుభాష్ చంద్రబోస్, అలానే పరిమళ నత్వాని వైఎస్ఆర్సీపీ నుంచి ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నారు. గతంలో ఆయనకి ఎన్డీఏతో ఉన్నటువంటి సత్సంబంధాల రీత్యా వైఎస్ఆర్సీపీ కోటాలో పరిమళ నత్వాని రాజ్యసభ సభ్యుడైనటువంటి నాయకుడు. సో మొత్తం ఇది సినారియో. ఇక్కడ ఖాళీ అవ్వడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశాలు ప్రస్తుతానికి లేవు. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ రాజ్యసభకి తన ప్రాతినిధ్యాన్ని పంపించాలంటే 2 ఏళ్లు ఆగాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో కీలకమైనటువంటి మనీ బిల్స్ విషయంలో కానీ, బడ్జెట్ సెషన్ సందర్భంలో కానీ వైఎస్ఆర్సీపీ మద్దతు రాజ్యసభలో ఖచ్చితంగా ఎన్డీఏకి అవసరమవుతుంది అనేటువంటి ప్రచారం జరుగుతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్కండిషనల్గా జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రతి అంశంలోనూ ఎన్డీఏకి మద్దతు పలుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటీవలే వైఎస్ షర్మిల కూడా కామెంట్ చేశారు, తోక పార్టీగా ఉంచుకున్న పార్టీగా వైసీపీ వ్యవహరిస్తుందనేటువంటి విమర్శలు కూడా తీవ్రస్థాయిలో చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీని ప్రత్యేకంగా హక్కును చేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందా అంటే ఏపీలో అటువంటి వాతావరణం కనిపించడం లేదు. అయితే రాజ్యసభలో జరిగినటువంటి పరిణామాల ప్రకారం ఇప్పుడు ఖాళీగా ఉన్నటువంటి స్థానాల భర్తీ పైన కేంద్రం దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. మొత్తం 19 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏకి అసలు రిప్రజెంటేషనే లేదు కాబట్టి 4 నామినేటెడ్ స్థానాలు కూడా ఖాళీ అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ 4 నామినేటెడ్ స్థానాల్లో ఒకటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తికి కేటాయిస్తారు అనేటువంటి ప్రచారం కూడా విస్తృతంగా జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్కి వస్తుందా లేదా? అయితే మొత్తం 19 స్థానాల్లో ఈ నామినేటెడ్ పక్కన పెట్టిన జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి 4 స్థానాలు, ఎందుకంటే అక్కడ అసెంబ్లీ ఎలక్షన్స్ జరగలేదు కాబట్టి, అసెంబ్లీ అందుబాటులో లేదు కాబట్టి రాజ్యసభ సభ్యుల్ని నియమించడం అనేది జమ్మూ కాశ్మీర్కి సాధ్యం కాదు. సో ఇవి రెండు పక్కన పెట్టేస్తే మిగిలిన 11 స్థానాలకు సంబంధించి ఎన్నికలు జరగడానికి అవకాశం ఉంది. ఇందులో 10 మంది రాజ్యసభ నుంచి ఉన్నటువంటి నాయకులు లోక్సభ ఎలక్షన్స్లో గెలిచారు కాబట్టి అవి ఖాళీ అయినాయి. ఇక్కడ ఖచ్చితంగా బీజేపీ 10 మందిని గెలిపించుకునేటువంటి అవకాశం ఉంది. ఇక తెలంగాణ నుంచి ఉన్నటువంటి ఒకే ఒక్క ఖాళీ కేకే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరి రాజీనామా చేశారు కాబట్టి అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుచుకునేటువంటి స్థానంగా కనిపిస్తుంది. ఇక ఖాళీ ఉన్నటువంటి నామినేటెడ్ స్థానాలు 4 స్థానాల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు రిప్రజెంట్ చేస్తారో అనేటువంటి అంశం పైన ఢిల్లీలో కొన్ని ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. గతంలో కూడా అనేక సందర్భాల్లో ఒక చర్చ జరిగింది. megastar chiranjeevi ఎన్డీఏకి దగ్గరగా వస్తున్నారు, ఖచ్చితంగా ఆయనకి ఈసారి రాజ్యసభ సభ్యత్వాన్ని కేటాయిస్తారు అనేటువంటి మాట చెప్పారు. అలానే ఎన్డీఏ కానీ అంటే బీజేపీ నుంచి కానీ, టీడీపీ నుంచి కానీ, జనసేన నుంచి కానీ రాజకీయ పార్టీల నుంచి chiranjeevi రిప్రజెంటేషన్ తీసుకోవడానికి ఇష్టపడడం లేదు, ఆయన న్యూట్రల్గా ఉండాలి అని భావిస్తున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా chiranjeevi ని నామినేటెడ్ రాష్ట్రపతి నామినేట్ చేసేటువంటి రాజ్యసభ సభ్యుల జాబితాలో చోటు కల్పిస్తారు అనేటువంటి ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. ఈ అంశాన్ని కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు కూడా సీరియస్గా కన్సిడర్ చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరేటువంటి సందర్భంలో chiranjeevi పవన్ కళ్యాణ్తో కలిసి నరేంద్ర మోడీ చేసినటువంటి అభివాదాలు చూసిన వారికి ఎవరికైనా కానీ ఎన్డీఏతో సత్సంబంధాలు ఉన్నటువంటి chiranjeevi కి అవకాశం ఇవ్వచ్చు అనేటువంటి చర్చ విస్తృతంగా ఉంది. అలానే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో బీజేపీకి సంబంధించి రాజ్యసభలో ఉన్నటువంటి రిప్రజెంటేషన్ అసలు లేనే లేదు. అలానే ఎన్డీఏ కూటమి వైపు నుంచి కూడా రిప్రజెంటేషన్ లేని పరిస్థితి ఉంది కాబట్టి chiranjeevi ని rajya sabha సభ్యుడిగా నామినేట్ చేస్తారా అనేటువంటి చర్చ మరోసారి ఊపందుకుంటుంది. మొదటి దశకి సంబంధించి అంటే 11 ఖాళీగా ఉన్నటువంటి స్థానాలకి సంబంధించి ఎలక్షన్స్ ప్రక్రియని 2 నెలల్లో పూర్తి చేసేందుకు కేంద్రం ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేసింది. సో ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే అదే సమయంలో నామినేటెడ్ సభ్యులని కూడా కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసేటువంటి అవకాశం ఉంది. రాష్ట్రపతి కోటాలో వారిని భర్తీ చేసేటువంటి అవకాశం ఉంది. సో ఆ సమయంలో chiranjeevi కి పిలుపు వస్తుందా లేదా వేచి చూడాలి. ఎందుకంటే chiranjeevi ని ఇప్పటికే అనేక సందర్భాల్లో మెగాస్టార్ chiranjeevi గా ఉన్నటువంటి వ్యక్తిని ఇప్పుడు పద్మవిభూషణ్ chiranjeevi గా కూడా కేంద్ర ప్రభుత్వం నామినేట్ చేసింది. అదే క్రమంలో అంటే సాధారణంగా అవార్డుల ఎంపికకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రిప్రజెంటేషన్ చాలా అరుదుగా జరుగుతుంది. సో chiranjeevi గారిని ప్రత్యేకంగా కేంద్రం పద్మవిభూషణ్ అవార్డుకి అప్పుడు నామినేట్ చేసింది గత జనవరి నెలలో. సో ఇదే తరహాలో రాజ్యసభకి సంబంధించి కూడా chiranjeevi గారికి తటస్థ నాయకుడిగా ఒక ఆహ్వానం దక్కేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో chiranjeevi గారికి పిలుపు వస్తే కనుక ఆంధ్రప్రదేశ్ కోటాలో ఆయన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తిగా రాజ్యసభలో రిప్రజెంటేషన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎన్డీఏకి సంబంధించి కూడా ఆయన కీలకమైనటువంటి నాయకుడిగా అక్కడ, ఎందుకంటే ఇక్కడ రాజకీయాలకి అతీతంగా ఎంపికలు జరిగినప్పటికీ కూడా కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే అవకాశమే నామినేటెడ్ సభ్యులకు కూడా ఉంటుంది. గతంలో నామినేట్ చేసినటువంటి సభ్యులందరూ కూడా ఆ విధంగానే వ్యవహరించారు కాబట్టి సో కళారంగానికి చెందినటువంటి వ్యక్తి, సమాజ సేవ చేసినటువంటి వ్యక్తిగా chiranjeevi గారికి ఉన్నటువంటి ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయనని నామినేట్ చేస్తే రెండు రాష్ట్రాల్లో కూడా బీజేపీకి పాజిటివ్ అప్రోచ్ వస్తుందనేటువంటి ఆలోచన ఉంది. ఎందుకంటే గతంలో కూడా మనం చూస్తే 2018-19 ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో నిర్మలా సీతారామన్, సురేష్ ప్రభు లాంటి వాళ్ళని నార్త్ నుంచి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ కోటాలో rajya sabha సభ్యులు చేసినటువంటి సందర్భం ఉంది. అదే తరహాలో ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా chiranjeevi గారు ఇష్టపడేటువంటి అవకాశం ఉంది కాబట్టి chiranjeevi గారిని రాజకీయాలకు అతీతంగానే రాష్ట్రపతి కోటాలో నామినేట్ చేయడానికి పుష్కలంగా అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనిపైన క్లారిటీ రావడానికి కేవలం 2 నెలలు ఆగితే సరిపోతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.